నామానికి స్తోత్రాలు, మీ అందరికీ వందనాలు. మరొకసారి మనందరం కూడా దేవుని సన్నిధిలో గడపటానికి దేవుడు కృప ఇచ్చినందుకే వందనాలు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి శారా క్రిస్టియన్కి మరి శుభాకాంక్షలు తెలియచేద్దాం చప్పట్ల ద్వారా. అందరూ చప్పట్లు కొట్టండి. దేవుని స్తోత్రం. అమ్మాయికి దేవుడు దీర్ఘాయుష్ ఇచ్చును గాక. అదేవిధంగా ఈరోజు పెళ్లి రోజు జరుపుకున్నటువంటి రంగ నర్సయ్య గారిని, అదేవిధంగా అమ్మాయి మల్లేసును కూడా అభినందిద్దాం. వాళ్ళకి ఇది 25వ సంవత్సరం పెళ్లి రోజు. ఇలాంటి పెళ్లి రోజు వారి జీవితంలో అనేకంగా చేసుకోవాలి, నిన్నూరులు జీవించాలని మరి చప్పట్ల ద్వారా మనం తెలియజేద్దాం. God bless you రా. సరే, వాక్య ధ్యానం చేద్దాం. చిన్న అమ్మాయి పుట్టినరోజు నేను చెప్తాను, పెళ్లి రోజు గురించి అభిషేక్ చెప్తాడు. సరే, అనుకోకుండా మరి రెండు కూటాలు అయినాయి. సరే, మార్కు సువార్త 10వ అధ్యాయము 13వ వచనం. కొందరు తమ బిడ్డలను, తమ చిన్న బిడ్డలను యేసు ప్రభు దగ్గరికి తీసుకొచ్చారు. ఎందుకంటే ఆయన ఆశీర్వదించే దేవుడని. దేవుని ఆశీర్వాదాలు కొరకు దేవుని సన్నిధికి తీసుకురావటం మంచిది. Very good. కొందరు తీసుకొచ్చారు. అయితే తీసుకొచ్చిన వారిని శిష్యులు గద్దించారు. యేసు ప్రభు వారు అది చూశారు. ఏది? గద్దించటం చూసి కోపపడ్డారు కదా. దీర్ఘశాంతమూర్తి, కోపమే ఎరుగని దేవుడు, కోపం వచ్చింది. 33.5 సంవత్సరాల కాలములో 1, 2, 3 కన్నా కోపం మనం చూడలా. ఆఖరి హింసించిన వారిని, దూషించిన వారిని కూడా కోపడలేదు. కానీ ఏమ్మా, చిన్న బిడ్డల విషయంలో దేవుని సన్నిధికి తీసుకురాకోకుండా ఆటంకపరిచే వారిని మీద కోపపడతాడు కదా. Very good. మనలో లేరు కదట, పాపం నిద్రపోయినా కూడా భుజాన్ని వేసుకెళ్తున్నారు తీసుకొచ్చి. వెరీ గుడ్, మంచిది. ఇప్పుడు దేవుని సన్నిధికి మనం తీసుకురాకపోతే పెద్దరిగినాక వాళ్ళని దేవుని సన్నిధికి మీరు నడిపించలేరు. నిజం. గుడ్ గుడ్ లెక్చరర్ గారు గుడ్, వెరీ గుడ్.
కాబట్టి గమనించండి, యేసు ప్రభు వారికి ఎవరి మీద కోపం వస్తుందో, ఎవరి మీద కోపపడ్డాడో అన్న విషయాన్ని మీరు గమనించండి అమ్మా. కాబట్టి చిన్న బిడ్డల విషయంలో ఆటంకపరచవద్దు. ఎందుకు ఆటంకపరుస్తారు అసలు? అల్లరి చేస్తారని, వాక్యం విన్నారని, డిస్టర్బెన్స్ అని, క్రమంగా కూర్చోరని, బయటికి తిరగాలని చేస్తారని. మరి ఇప్పుడు నేర్పపోతే పెద్దవాడైనాక రారు. అందుకని యేసు ప్రభు వారు 14 వచనంలో ఏం చెప్పారంటే, చిన్న బిడ్డలను నా యొద్దకు రానీయుడి. చిన్న బిడ్డలంట యేసు ప్రభు దగ్గర తీసుకురావాలంట. దేవుడు చిన్నలనేమి పెద్దలనేమి అందరిని కూడా దీవించే దేవుడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి శారా బేబీని దేవుడు దీవిస్తాడు. పెళ్లి రోజు జరుపుకున్న పెద్దోళ్ళు వెంకటనరసయ్య గారిని, అమ్మాయి మల్లేసిని కూడా దేవుడు దీవిస్తాడు కదా. చిన్నలైనా పెద్దలైనా ఆయన దీవించే దేవుడు. కాబట్టి దీవెనలు పొందుకోవలసిన వాళ్ళు తప్పనిసరిగా దేవుని సన్నిధికి రావటం మంచిది. వారిని రానివ్వండి, ఆటంకపరచొద్దు. ఎందుకంటే దేవుని రాజ్యం వారికి కావాల్సిందే. వారికి మాత్రం దేవుని రాజ్యం వద్దా? మీరు తీసుకురాకపోతే, ఇప్పుడు అలవాటు లేకపోతే తర్వాత ఎనరు. అందుకనే పెద్దలు సామి చెబుతారు కదా, అడ్డాలనాడే బిడ్డలు కానీ గడ్డాలప్పుడు కాదు. గడ్డాలు వచ్చిన తర్వాత మనం లెక్క చేయరు, హీరోలు అయిపోతారండి. చిన్నప్పుడైతే మొన్న ఈ మధ్య చెప్పాను, చిన్నపిల్లలు పుట్టినరోజు అప్పుడు చిన్నపిల్లలు ఏ విధంగా దేవుని తెలుసుకుంటారు, ఎలా నమ్ముతారు, ఎలా త్వరగా భక్తి జీవితంలో ఉంటారు, చెప్పిన దాన్ని పాటిస్తారు, విశ్వాసం కలిగి ఉంటారు, దేవునికి ఇచ్చే విషయంలో ముందుంటారు, ఇవన్నీ వారి సుతుల మీద దుర్గం ఏర్పరచబడుతుంది. ఇవన్నీ చెప్పాను కదా. కాబట్టి చిన్న బిడ్డలను తీసుకురావాలి. అభ్యంతరపరిచిన, ఆటంకపరిచిన అలాంటి వారికి ఒక పనిష్మెంట్ ఇవ్వమన్నాడు యేసు ప్రభు వారు. అవునమ్మా, 18వ అధ్యాయం మత్తయి సువార్తలో 6వ వచనం చూద్దాం.
ఈ చిన్నవారిలో ఎవరినైనా సరే అభ్యంతరపరిచేవాడిని వాడికి పెద్ద తిరగటి రాయి మెడకు కట్టాలి. చిన్నది కడితే లాభం లేదు. అక్కడ రాసాడు పెద్దది, పెద్ద తిరగల రాయి కట్టి చిన్న చిన్న నదుల్లో కాదు, మిక్కిలి లోతైన సముద్రంలో ముంచేయటం వాడికి మేలు. ముంచేయండి కదా, ఎంత పనిష్మెంట్. కాబట్టి మీరు పనిష్మెంట్ తెచ్చుకోవద్దు, దేవుని సన్నిధి తీసుకురండి, పర్లేదు అమ్మా. సాధ్యమంత వరకు పిల్లలు అరవకోకుండా నేను చూస్తా. చాక్లెట్ తాతయ్య అని పెట్టారు, గట్టి కూడా పేరు పిల్లలు. తాతయ్య మా మామూలు అంటారు, దోవలు కనపడ్డా కూడా. అది కాబట్టి ఏమా దేవుని సన్నిధికి రాకుండా చేస్తున్నారు కాబట్టి వారిని పనిష్మెంట్ ఇవ్వమన్నాడు. అందువల్ల వారు దేవుని నమ్మకుండా చేస్తున్నారు, పాప విముక్తి కలగకుండా చేస్తున్నారు, దేవుని ఆశీర్వాదాలకు దూరం చేస్తున్నారు, వారికి పరలోక రాజ్యాన్ని మూసేస్తున్నారు. శాస్త్రులు పరిచర్యలు చేసింది అదే. మత్తయ్య గారు రాశారు, యేసు ప్రభు చెప్పారు. 23వ అధ్యాయం 13వ వచనం. వేషధారులైన శాస్త్రులారా, పరిచయులారా, మూసేస్తున్నారు పరలోక రాజ్యాన్ని. వీరు చేరరు, వాళ్ళు చేరలేరు, వీళ్ళు ప్రవేశించలేదు, వాళ్ళని ప్రవేశించి ఈ ఆటంకపరిచేవాళ్ళు, అభ్యంతరపరిచేవాళ్ళు కదా. అందుకని అంత గొప్ప పనిష్మెంట్ చెప్పాడు వాళ్ళకి. మెడకు తిరగరాయి కట్టి సముద్రంలో ఎత్తిపడేయండి, తేడా పోయింది. అభ్యంతరపరిచే వాళ్ళని. ఎందుకంటే దేవుని రాజ్యాన్ని మూసేస్తున్నారు, వారిని దేవుని నమ్ముకోకుండా చేస్తున్నారు, తెలుసుకోకుండా చేస్తున్నారు. అందుకని తీసుకురమ్మని, అభ్యంతరపరచొద్దని చిన్న పిల్లల విషయంలో చెబుతా ఉన్నాడు దేవుడు. మార్కు సువార్త 10వ అధ్యాయంలో కూడా ఒక మాట చదువుదాం, 16వ వచనం. ఆ బిడ్డలంటే బిడ్డలు తన దగ్గరికి తీసుకొచ్చి రాబడిన చిన్న బిడ్డలను. Very good.
వారిని ఆశీర్వదించాడు. తీసుకురాబడిన బిడ్డలు ఆశీర్వదించబడతారు. తీసుకురాకపోతే ఆశీర్వాదాలు రావు. ఇప్పుడు అమ్మాయి అంటే హైదరాబాద్లో ఉంది కాబట్టి శారా బేబీ రావటానికి కుదరలేదు కాబట్టి తీసుకురాలేదు. అక్కడ కూడా చర్చికి తీసుకెళ్ళి అక్కడ ప్రార్థన చేపిస్తారు. వాళ్ళ నాయనమ్మ గారు ఇక్కడ చేపిస్తుంది, వాళ్ళ నాన్నగారు వాళ్ళు వాళ్ళ అమ్మగారు అక్కడ చేపిస్తున్నారు హైదరాబాద్లో. అందుకని ఇక్కడ తీసుకురాలేదని అనుకోవద్దు. ఎక్కడైనా దేవుని సన్నిధిలో తీసుకెళ్ళటం మంచిది. అది ఆశీర్వాదాలు అన్న విషయాలు. ఇప్పుడు ఆయన మరి యంగ నరసయ్య గారు అమెరికాలో ఉన్నాడు, ఆడికి వెళ్తాడు. అమ్మ ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చింది. అది ఎక్కడున్నా దేవుడే, ప్రపంచం అంతా దేవుందే. కాబట్టి అక్కడ దేవుడు వాళ్ళని ఆశీర్వదిస్తున్నాడు, ఇక్కడ అమ్మాయి వాళ్ళని దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఆ విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయం 24వ వచనం. అతడు ఇంకా చిన్నవాడై ఉండగానే పాలు మానిపిచ్చి అతన్ని తీసుకొని షిలోహ మందిరానికి తీసుకొచ్చింది వాళ్ళమ్మ అన్న. అతడు అంటే సమూయేలు. సమూయేలు పాలు మానినప్పుడే వాళ్ళమ్మ తీసుకొచ్చేసింది మందిరములో దేవునికి ప్రతిష్ఠించటానికి. దేవుని మందిరములోకి వచ్చిన అతను ఆయన అక్కడే మొక్కాడు అన్న విషయాలు మనం చూస్తూ ఉన్నాం. అమైసైకి కానీ అహియోతుకు కానీ జోఫైకి కానీ ఆశీర్వాదాలు రాల. ఎవరు వాళ్ళు ఇంతకీ?
అన్నా పిల్లలే.
లెక్చరర్ గారు అన్నారు. వాళ్ళు ఎవరో కాదు, సమూయేలు తర్వాత పుట్టినోళ్ళు. అంటే ఇక్కడ లేదు కానీ దినవృత్తాంతుల మొదటి గ్రంథంలో 6వ అధ్యాయము 25వ వచనం.
ఎల్కానా కుమారులు
ఎల్కానా కుమారులు అమాసై, అహిమేతు,
అమాసై, అహీమేతు. ఎల్కానా కుమారులలో ఒకడు
జోఫైలు. ఈ
జోఫై.
ముగ్గురు కొడుకులు, ఇద్దరు కుమార్తెలు పుట్టారు సమూయేలు తర్వాత, ఐదుగురు. కానీ వాళ్ళకి ఎవరికి దీవెన రాల. దేవుని సంధికి వచ్చిన, దేవుని సంధిలో ఉన్న సమూయేలే గొప్పవాడయ్యాడు, వర్ధిల్లాడు, ప్రవక్త అయ్యాడు కదా, దీర్ఘదర్శి అయ్యాడు.
సౌలు రాజు గాడిదలు ఎదుక్కుంటూ వచ్చిన తర్వాత, అమ్మా ఇక్కడ దీర్ఘదర్శి ఎవరైనా ఉన్నారా అని అడిగితే, ఉన్నాడయ్యా, ఇప్పుడే వెళ్ళాడు, మీరు కూడా వెళ్ళండి కలుసుకుంటారని దోవ చెబితే వెళ్ళారు వీళ్ళు. వెళ్తే అక్కడ సమూయేలు కనపడ్డాడు. సమూయేలు అడుగుతున్నాడు సౌలు, అయ్యా దీర్ఘదర్శి ఉన్నాడా, మాకు చూపిస్తారా అని అడిగాడు. అప్పుడు సమూయేలు ఏమన్నాడు తెలుసా? ఆ దీర్ఘదర్శి నేనే అన్నాడు కదా. ఆ వచనం చెప్పమ్మా, అమ్మాళ్ళు చూస్తారు అందరూ. 9వ అధ్యాయం 19వ వచనం. నేనే దీర్ఘదర్శిని అని చెప్పాడు. సమూయేలు దీర్ఘదర్శి అయ్యాడు, ప్రవక్త అయ్యాడు, ప్రార్థనాపరుడయ్యాడు, జడ్జి అయ్యాడు, న్యాయాధిపతి కదా. లాస్ట్ న్యాయాధిపతుల్లో లాస్ట్ వాడు సమూయేలు. న్యాయాధిపతులు గ్రంథంలో 13 మంది న్యాయాధిపతులు ఉన్నారు. తర్వాత 14వ న్యాయాధిపతి ఏలి, ఆయన ప్రధాన యాజకుడు ప్లస్ న్యాయాధిపతి. 15వ న్యాయాధిపతి సమూయేలు. తర్వాత ఇక రాజులు వచ్చారు. సౌలు 40 సంవత్సరాలు, దావీదు 40 సంవత్సరాలు, సొలొమోను 40 సంవత్సరాలు, 120 సంవత్సరాలు. అదే స్వర్ణయుగం అంటారు వాళ్ళు పరిపాలించిన కాలాన్ని. సోషల్ స్టడీస్ తెలుసా మీకు? లెక్కలు చెబుతాను, మ్యాథ్స్ కదా. సరే, మంచిది. ఇక్కడ ఎందుకు చెప్పారంటే వీళ్ళ పేర్లు వాళ్ళకి ఆశీర్వాదాలు లేవు, అసలు వాళ్ళు ఎవరో కూడా తెలియదు. చాలామందికి బైబుల్ చదివే వాళ్ళకి కూడా తెలియదు, వాళ్ళు ఎవరు అన్నాయి కూడా తెలియదు. ఇప్పుడు మనం తెలుసున్నాం కాబట్టి ఇప్పుడు అర్థం అవుద్ది అన్నమాట. కాబట్టి బిడ్డలకు ఆశీర్వాదాలు కావాలి అంటే దేవుని సన్నిధికి తీసుకురావాలి. దేవుని సన్నిధికి తీసుకొచ్చిన బిడ్డల్ని దేవుడు ఆశీర్వదించటమే కాదు, వారికి మంచి భద్రత ఏర్పాటు చేస్తాడు. ఆ మాట ఇక్కడ మనం చూస్తాం మత్తయి సువార్తలోనే 18వ అధ్యాయము 10వ వచనం. వీరి దూతలు మాకు తేరి చూస్తారు. ఆ చిన్న బిడ్డల్ని తృణీకరిస్తే, చిన్న చూపు చూస్తే ఏర్పాటు చేయబడిన వంటి దూతలు ఊరుకోరు. వారి కొరకు దేవుడు గొప్ప ఏర్పాటు చేశాడు. అపోస్తలుడైన పౌలు గారు హెబ్రీయులకు రాస్తూ అంటాడు దూతల గురించి ఒక మాట. మొదటి అధ్యాయములో 14 వచనములో, రక్షణ అయిన స్వాస్థ్యము పొందవు వారికి పరిచర్య చేయుటకు పంపబడిన వారు. అవును, రక్షణ పొందబోయేవాడు, పొందిన వాళ్ళకి కాదు, చిన్న పొందబోయే పిల్లల కోసం కూడా దేవుని దూతలు ఏర్పాటు చేయబడ్డారు. ఇంకొక మాట మీకు చెప్పాలంటే సందర్భంలో, చిన్న పిల్లలకేమో పెద్ద ఆత్మ అని, పెద్దోళ్ళకి పెద్ద ఆత్మ అని ఉండదు. ఆత్మ ఒకటే. ఆత్మకు వయసు ఉండదు, ఆత్మకు లింగ భేదం ఉండదు. ఆడలో వాళ్ళు ఉండేది కూడా ఆత్మే, మగవాళ్ళు ఉన్నది కూడా ఆత్మే. ఎందుకంటే ఆత్మకి స్త్రీ పురుషుడని భేదము లేదు. అందుకనే పౌలు గారు అంటాడు, అంతః పురుషుడు బాహ్య పురుషుడు అంటాడు కదా. అంతరంగ పురుషుడు ఆత్మ, బాహ్య పురుషుడు శరీరం, పౌలు గారు చెప్పిన విధానం. కాబట్టి మీరు గమనించాలి ఆ విషయం. కాబట్టి చిన్న పిల్లల్లో కూడా ఆత్మ ఉంది, ఆత్మకు రక్షణ కావాలి. ఆత్మ కూడా భూలోకానికి వచ్చింది, మళ్ళీ పరలోకానికి వెళ్ళాలంటే రక్షణ పొందితే తప్ప ఆత్మ మళ్ళా పరలోకం వెళ్ళలేదు. అందుకని పిల్లలకి మరి నిజంగా అంటే కొత్త నిబంధనలో మార్పు ఉంది, కానీ పాత నిబంధనలో దేవుడు పిల్లల్ని ఎంత త్వరగా రక్షణలోకి నడిపిస్తూ తన బిడ్డలుగా ముద్రించుకునేవాడో ఇక్కడ రాయబడతా ఉంది. ధర్మశాస్త్రములో ఇవ్వబడిన ఆజ్ఞ ఏమిటంటే లేవియ కాండంలో ఉంటుంది, 12వ అధ్యాయం అనుకుంటుంది, గుర్తు రాలేదు. లేవియ కాండం చిన్న పుస్తకం, మూడో పుస్తకం ఏమ్మా, 8వ రోజు ఏం చేయాలి? 3వ వచనం 12:3. 8వ దినమున బిడ్డకు సున్నతి చేయవలెను. ఎన్నో రోజులు కాదు, నిబంధన ధర్మశాస్త్రము యొక్క ఆజ్ఞ సున్నతి, శరీర సంబంధమైన సున్నతి ఎన్ని రోజులకి? 8వ రోజే. ఎంత త్వరగా దేవుని బిడ్డలుగా మార్చబడాలో దేవుడు చెప్తున్నాడు. ఆ ముద్ర వేయబడ్డ వాళ్ళు దేవుని బిడ్డలుగా లెక్కించబడతారు పాత నిబంధన ప్రకారం. యేసు ప్రభు వారు కూడా 8వ రోజు సున్నతి చేశారు. లూకా సువార్తలో 2వ అధ్యాయము 21 చదువుదాం.
చేయవలసిన ఎనిమిదవ దినం వచ్చినప్పుడు
ఎవరికైనా సున్నతి 8వ రోజు చేయాలి ధర్మశాస్త్రం ప్రకారం. యేసు ప్రభు వారు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చారు, నెరవేర్చారు అన్నీ. ఆయన గురించి రాయబడిన ప్రవచనాలన్నీ నెరవేర్చారు. 8వ రోజున తీసుకొచ్చింది. సుమెయోను ఉన్నాడు అక్కడ. చదువమ్మ.
గర్భధారణ పడకమునుపు దేవదూత చేత పెట్టబడిన యేసు అని పేరు వారు ఆయనకు పెట్టిరి.
సున్నతి చేసి ఆ రోజు యేసు అని పేరు పెట్టారు.
మోషే ధర్మశాస్త్రం చొప్పున
ఇది ధర్మశాస్త్రం ప్రకారంగా శుద్ధి చేయటం అన్నమాట.
వారు తమను శుద్ధి చేసుకొనుటకు దినములు గడిచినప్పుడు
ఆమె డెలివరీ అయిందిగా, పురిటాలు కదా, అందుకని ఆమెకు చేయవలసినటువంటి శుద్ధీకరణ కూడా చేశారు. కుమారుడికి సున్నతి చేశారు. ఏమ్మా, చాలామంది అంచేవుడికి భూ సంబంధమైనవి అడుగుతున్నారు కానీ ఆత్మ సంబంధమైన వాటి గురించి శ్రద్ధ తీసుకునేవాళ్ళు కనపడటం లేదు కదా. స్కూల్లో చేర్పియాలి పిల్లల్ని, బాగా జ్ఞానం రావాలి, పుస్తకాలు కొనాలి, హోంవర్క్ చేపియాలి కదా, మళ్ళీ వాళ్ళు తయారు చేపియాలి, చదివియాలి. ఈ తపనే కానీ చర్చికి తీసుకొద్దాం, బైబుల్ చదివిద్దాం అన్న తపన ఎవరిలో కనబడటం లేదు. యూనికే అలా చేయలేదు. యూనికే తెలుసు కదా మీకు, తెలుగులో ఏరోనిక అంటారు అనుకుంటా. యూనికే 2 తిమోతి పత్రిక 3వ అధ్యాయం 14వ వచనం.
క్రీస్తు యేసులో ఉంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము
రక్షణార్థమైన జ్ఞానం, ఇది పుస్తకాల జ్ఞానం కాదు, రక్షణార్థమైన జ్ఞానం కలిగించుటకు శక్తి కలిగిన పరిశుద్ధ లేఖనాలు బైబిలు బాల్యము నుండి నువ్వు ఎరుగుదు.
కలిగి కలిగి శక్తిగల పరిశుద్ధ ఎరుగుదురుగా.
వాళ్ళ అమ్మ చదివిచ్చింది. తిమోతి గారు వాళ్ళ అమ్మ పేరే యూనికే, లోయి వాళ్ళ అమ్మమ్మ. వాళ్ళది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్. అప్పుడులోనే గ్రీక్ అలానగా గ్రీక్లో ఆయన చేసుకున్నాడు. గ్రీక్ దేశస్థుడు అలా ఆయన. ఈయనకే వాళ్ళ ఆయన గ్రీక్ దేశస్థుడు. సరే, ఇంక మనం అటు వెళ్ళదులే కానీ ఆ విధంగా మరి చదివించుకున్నారు కాబట్టి గొప్ప పరిచర్య చేశాడు. మొర్దెకై కూడా ఎస్తేరు పట్ల అలాగనే శ్రద్ధ తీసుకున్నాడు కాబట్టి గొప్ప ప్రార్థనా పరురాలైంది. సమస్య వస్తే ప్రార్థన చేసేది, ఉపవాసం ఉండేది, మార్చజాలని తాకీదులు సైతం మార్చుకోగలిగింది కదా, తన ప్రజల్ని కాపాడుకోగలిగింది.
కాబట్టి దైవజనులు కూడా శ్రద్ధ తీసుకోవాలంటే మరి పిల్లల్ని తీసుకురావాలి. మీరు కూడా శ్రద్ధ కలిగి ఉండాలి. సునమీరాలు గనురాలు మరి ఎంతో శ్రద్ధగా ఉండేది. ఒకరోజు ఆమె హడావుడిగా కర్మేలు పర్వతం మీద ఉన్న ఎలీషా గారి దగ్గరికి వస్తుంది. పైనుంచి చూశాడు, వస్తుంది ఆమె ఎక్కి గుర్తుపట్టాడు, ఆమె సునేమీరాలే. ఏయ్ ఇట్లారా నువ్వు తొందరగా వెళ్ళి 4వ అధ్యాయం 2 రాజులు
నువ్వు ఆమెను ఎదుర్కొనుటకు
25వ వచనం
ఈ ప్రకారం ఆమె పోయి కర్మేలు పర్వతమునందున్న ఆ దైవజనుని యొద్దకు వచ్చెను.
వచ్చింది.
దైవజనుడు దూరము నుండి ఆమెను చూసి, ఇదిగో ఆ షూనేమీయురాలు, నువ్వు ఆమెను ఎదుర్కొనుటకై పరుగున పోయి నీవును
దూరం చూశాడు, సునేమీరాలురా, వెళ్ళు తొందర తొందరగా వెళ్ళు. ఏం చెప్పు, అంత వస్తుంది ఏంది, కొండ మీదకి వస్తుంది ఏందావా? ఈ ఒక మాట అడుగు,
నీవును నీ
నీవు నీ పెనిమిటి నీ బిడ్డ కుటుంబం, వాళ్ళ కుటుంబం మూడే కదా, వాళ్ళు బాగున్నారా, క్షేమంగా ఉన్నారా, ఎంత శ్రద్ధ కదా అని అడిగితే ఆమె క్షేమంగానే ఉన్నారని చెప్పింది అనుకోండి.
బిడ్డయు.
ఆ విషయం బైబుల్ పండితులు ఏం చెబుతారంటే ఆ బిడ్డే హబక్కూకు గారని. మన చిన్న ప్రవక్తల్లో ప్రవక్త ఉన్నాడే హబక్కూకు, ఆయన ఈ సునేమిరాలు కొడుకే అని బైబుల్ పండితులు చెబుతూ ఉంటారు. గొప్పవాడయ్యాడు. కాబట్టి మందిరానికి తీసుకురండి, మరి శ్రద్ధ కలిగి ఉండండి. జెకర్యా గ్రంథములో ఎఫ్రాయిము వారు ఎలా బలాఢ్యులు అవుతారో, ఎలా ఎదుగుతారో ఒక మాట చెబుతాడు. 10వ అధ్యాయం 7వ వచనం ముగిస్తాను, ఇక అబ్బాయి చెబుతాడు.
ఎఫ్రాయిము వారు బలాఢ్యుల వంటి వారగుదురు. ద్రాక్షారస పానము చేయువారు సంతోషించినట్లు వారి మనస్సును ఆనందింతురు. వారి బిడ్డలు దానిని
వారి బిడ్డలు కూడా ఆనందపడదురు కదా.
చూచి ఆనందపడుదురు. కాబట్టి వారు హృదయపూర్వకంగా
మనకి సంతోషం, మన బిడ్డలకి సంతోషం దేవుడు తీసుకొస్తాడు. ఎందుకంటే చదువు అమ్మ, అక్కడ ఒక మాట రాశాడు, విమోచించాడు.
నేను వారిని విమోచించి ఉన్నాను గనుక వారిని ఏలవేసి పిలిచి సమకూర్చెదను.
అది సమకూరుస్తాడు, విమోచన. కాబట్టి మన బిడ్డలు కూడా విమోచించబడాలి. అందుకనే యేసు దగ్గర తీసుకురాబడ్డారు, ఆశ్రయించబడ్డారు. ఆశ్రయించిన వారిని, వచ్చిన వారందరినీ దేవుడు ఆశ్రయించాడు. ఈరోజు వచ్చిన మనందరిని కూడా దేవుడు ఆశ్రయించునుగాక. అదేవిధంగా వివాహం జరుపుకుంటున్నటువంటి మరి రంగనరసయ్య గారికి, మరి అదేవిధంగా మల్లేశ్వరికి కూడా దేవుడు దీర్ఘాయుష్ దయచేయును గాక.
అబ్రహాము గారు శారా ఇద్దరు మరి అన్యోన్యంగా ఉండటం, దైవికంగా ఉండటం వల్ల 175 సంవత్సరాలు అబ్రహాము గారు, శారా 120 సంవత్సరాలు బ్రతికారు. ఇస్సాకు రిబ్కాలు దైవికంగా ఉన్నారు. అమ్మ అమ్రాము యెకోబేదు దైవికంగా ఉన్నారు. జబదయి సలోమి అకుల ప్రిస్కిల్ల వీళ్ళందరూ కూడా దైవికంగా ఉండి ఎదిగి వర్ధిల్లినట్టుగా వాక్యంలో మనం చూస్తాం. మంచి భార్యలుగా వారు భార్యలు పేరు తెచ్చుకున్నారు. మంచి భార్యలుగా లేని వారు లోతు భార్య, అమ్మ అవ్వ. అవ్వ అంటే అవ్వే, ఎంత పని చేసింది, ఎన్ని తిప్పలు తెచ్చింది. అవి అభిషేక్ చెప్తాడు. శారా బేబీకి దేవుడు దీర్ఘాయుష్ దయచేయును గాక. దేవుని దయలో మనుషుల దయలో వర్ధిల్ల చేయును గాక. అదేవిధంగా వీళ్ళకి కూడా దేవుడు నిండు నూరేళ్ళు ఆయుష్ ఆరోగ్యాలు దయచేయును గాక. దేవుడి మాటలు ఆశీర్వదించును గాక. ప్రేమలు మా ప్రభా, దయలు మా తండ్రి.